పొలం, ఇల్లు, స్థలం, అపార్ట్మెంట్స్, లేఅవుట్స్, ఫామ్ హౌస్లు అమ్మాలనుకున్నా లేదా కొనాలనుకున్నా భవిష్యత్ తరాలకు ఖచ్చితమైన భరోసా భూమిపై పెట్టే మీ పెట్టుబడి. సులభ వాయిదా పద్ధతిలో ప్రాపర్టీ కొనుగోలు చేయాలనుకుంటున్నారా? Contact J K Properties. You dream it, we find it. Triple seven triple nine three six double nine.
భిన్న రకాల కూరగాయల జ్యూసులు నిత్యం వాటిని తాగడం వల్ల కలిగే లాభాలు ఇప్పుడు తెలుసుకుందాం. మనకు అందుబాటులో ఉండే అనేక రకాల కూరగాయలు, ఆకుకూరలున్నాయి. అవన్నీ మనకు పోషకాలను, శక్తిని అందించేవే. ఒక్కో రకానికి చెందిన కూరగాయ, ఆకుకూరల్లో భిన్నమైన పోషకాలుంటాయి. అందువల్లే న్యూట్రిషనిస్టులు నిత్యం మూడు రకాల కూరగాయలనైనా తినాలని, దాంతో మనకు సంపూర్ణ పోషణ అందేందుకు అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక మనకు అందుబాటులో ఉన్న పలు కూరగాయల జ్యూస్లను నిత్యం తాగడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. టమాటా జ్యూస్. టమాటా జ్యూస్ను నిత్యం తాగడం వల్ల శరీరక రోగనిరోధక శక్తి పెరుగుతుంది, రక్తం బాగా తయారవుతుంది, కళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి, చర్మం వెంట్రుకలు సంరక్షించబడతాయి, ఎముకలు దృఢంగా మారుతాయి, గుండె ఆరోగ్యంగా ఉంటుంది, రక్తంలో షుగర్ లెవెల్స్ తగ్గుతాయి, జీర్ణ ప్రక్రియ మెరుగుపడుతుంది, అధిక బరువు తగ్గవచ్చు. ఇక క్యారెట్ జ్యూస్. కంటి ఆరోగ్యం మెరుగుపడుతుంది, అధిక బరువు తగ్గవచ్చు, జీర్ణ సమస్యలు ఉండవు, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, గుండె ఆరోగ్యంగా ఉంటుంది, హై బీపీ తగ్గుతుంది, చర్మం సురక్షితంగా ఉంటుంది, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. పాలకూర జ్యూస్. శరీర రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, కళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి, కంటి చూపు మెరుగుపడుతుంది, క్యాన్సర్ కణాలు నాశనం అవుతాయి, హై బీపీ తగ్గుతుంది, చర్మం వెంట్రుకలు సురక్షితంగా ఉంటాయి. ఆర్థరైటిస్ సమస్య ఉన్నవారికి మేలు జరుగుతుంది, రక్తహీనత సమస్య నుంచి బయటపడొచ్చు. Cabbage juice. Cabbage జ్యూస్ను నిత్యం తాగడం వల్ల శరీరానికి అనేక పోషకాలు అందుతాయి. క్యాబేజీని పోషకాల గనిగా చెప్పవచ్చు. శరీరంలో ఏర్పడే ఫ్రీ రాడికల్స్ నాశనం అవుతాయి, క్యాన్సర్, గుండె జబ్బులు రావు, శరీరం శుభ్రమవుతుంది, చర్మం సంరక్షించబడుతుంది, అధిక బరువు తగ్గుతారు, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, లివర్ ఆరోగ్యం మెరుగుపడుతుంది. చిలకడ దుంప జ్యూస్. ఎముకలు దృఢంగా మారుతాయి, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, అధిక బరువు తగ్గుతారు, కంటి చూపు మెరుగుపడుతుంది, హై బీపీ తగ్గుతుంది, జీర్ణశక్తి పెరుగుతుంది, బ్లడ్ షుగర్ లెవెల్స్ తగ్గుతాయి, జీర్ణాశయంలో ఉండే అల్సర్స్ తగ్గుతాయి, అసిడిటీ సమస్య ఉండదు. కొత్తిమీర జ్యూస్. శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది, ఎముకలు ఆరోగ్యంగా ఉంటాయి, క్యాన్సర్ కణాలు నాశనం అవుతాయి, కంటి ఆరోగ్యం మెరుగుపడుతుంది, గుండె సంరక్షించబడుతుంది, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉంటాయి కనుక ఇన్ఫెక్షన్స్ రావు, వ్యాధులు తగ్గుతాయి. బీట్రూట్ జ్యూస్. రక్త సరఫరా మెరుగుపడుతుంది, హై బీపీ తగ్గుతుంది, రక్తం బాగా తయారవుతుంది, శక్తి పెరుగుతుంది, కండరాలు దృఢంగా మారుతాయి, బరువు తగ్గవచ్చు, క్యాన్సర్ రాకుండా నివారించవచ్చు.